Hello, hi, welcome to Warangal Darshan. ఈ రోజు మనం ఉన్నామండి షమున్పేటలోని fitness.in gym centre లో. మరి ఈ gym సెంటర్ ఓనర్ అయిన చందు గారితో మనం ఇప్పుడు ఉన్నామండి. మరి సార్ 17th రోజు జరిగిన ఐసీఎన్ లో పార్టిసిపేట్ చేశారు. సార్ కి 2 gold medals and 1 bronze medal రావడం జరిగింది. సో మరి సార్ మాటల్లో అతని సంతోషాన్ని మరి వ్యక్తపరచాలనుకుంటున్నారు కాబట్టి మరి సార్ తో మాట్లాడి తెలుసుకుందాము. అలాగే మిస్టర్ warangal గా కూడా సార్ 2 సార్లు ఎన్నిక అవ్వడం జరిగింది. మరి ఇప్పుడు సార్ దగ్గరే ఉన్నాము, మరి వారి మాటల్లోనే ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. హలో అండి, your good name?
Chandu madam.
Okay Chandu గారు, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఫిట్నెస్ లో ఉన్నారు?
అరౌండ్ 9 ఇయర్స్ అయిపోయింది.
9 ఇయర్స్. 9 ఇయర్స్ నుంచి మీరు ఫిట్నెస్ ఉన్నారు.
2015లో వర్కౌట్ స్టార్ట్ చేసిన, అంటే నేను gym ఫీల్డ్లో స్టార్ట్ చేసిన. అంటే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుండే, అప్పటి నుంచి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుండే. కానీ నాకు ఎక్కువ gym అంటే ప్యాషన్ అన్నట్టు. దాని తర్వాత ఒక 2 ఇయర్స్ బాగా కష్టపడి 2019లో మిస్టర్ warangal కాంపిటీషన్లో చేసాను. ఫస్ట్ ప్రైజ్ వచ్చింది మేడం, goldmedal వచ్చింది ఫస్ట్ 2019. మళ్ళీ ఆ తర్వాత కరోనా వల్ల పోస్ట్ పోన్ అయినాయి, 2 ఇయర్స్ ఏం జరగలేదు. మళ్ళీ 2023 అయింది, అప్పుడు మనకి బ్రాంజ్ వచ్చింది, థర్డ్ ప్లేస్ వచ్చింది మిస్టర్ warangal. దాని తర్వాత మళ్ళీ 6 మంత్స్ గ్యాప్ తర్వాత మొన్న ఐసీఎన్ జరిగింది, IFBB natural body building championship. అంటే నేషనల్స్ అంటే అరౌండ్ ఇండియా మొత్తం వస్తారు, పంజాబ్ నుండి, వెస్ట్ బెంగాల్ నుండి, కింద కేరళ నుండి అందరు వస్తారు.
సో ఐసీఎన్ లో ఎంతమంది మీతో పాటు పార్టిసిపేట్ చేస్తారు?
దాంట్లో అరౌండ్ 627 మెంబర్స్ ఉన్నారు.
627 లో warangal నుండి మీరు?
warangal నుండి నేను, ఇంకో ఇద్దరు అబ్బాయిలు వచ్చి వాళ్ళకి ఏం రాలేదు.
ఓవరాల్ ఎన్ని మెడల్స్ ఆ రోజు అచీవ్ చేశారు?
నేను త్రీ కేటగిరీస్ కంప్లీట్ చేసాను. 3 ఇట్లా వచ్చినాయి, 2 goldmedal వచ్చినాయి, ఒకటి బ్రాంజ్ వచ్చింది.
2 గోల్డ్ మెడల్స్, ఒక బ్రాంజ్ మీరు విన్ అయ్యారు.
ఒక బ్రాంజ్. 3 కేటగిరీస్ ఆడితే 3లు వచ్చినాయి.
ఓకే, మీరు మిస్టర్ warangal లో కూడా పార్టిసిపేట్ చేశారని విన్నాను.
చేసాను 2019 ఫస్ట్ ప్లేస్ అది.
సో దాంట్లో కూడా మీరు 2019లో.
19
సో 2019లో కూడా మీరు ఫస్ట్ వచ్చారు, మిస్టర్ warangal గా ఫస్ట్ వచ్చారు.
ఫస్ట్. అవును,
ఓకే, మళ్ళీ సెకండ్ టైం ఎప్పుడు విన్నారు?
కరోనా తర్వాత 23లో.
సో ఆఫ్టర్ లాక్డౌన్ మళ్ళీ జరిగిన కాంపిటీషన్స్ లో కూడా మీరే మిస్టర్ warangal థర్డ్ ప్రైజ్ వచ్చారు.
అప్పుడు థర్డ్ ప్లేస్ వచ్చింది. థర్డ్ ప్లేస్ వచ్చింది.
ఓకే, సో ఇప్పుడు ఈ gym సెంటర్ కూడా మీరే?
gym అన్న జాబ్ వదిలేసి దాని తర్వాత ఒక 2-3 ఇయర్స్ ట్రైనర్ చేసిన వేరే gym లో.
ఓకే
ఇక నేనే తర్వాత మళ్ళీ gym పెట్టుకున్నాను. నేను మా ఫ్రెండ్ పార్ట్నర్ ఇంకో రంజిత్ అని ఇద్దరు పార్ట్నర్స్,
ఓకే, రంజిత్ ఇంకా మీరు ఇద్దరు కలిసి పార్ట్నర్షిప్ లో.
ఇద్దరు కలిసి పార్ట్నర్ gym పెట్టుకున్నాం.
మీ పేరు సార్?
రంజిత్.
ఓకే రంజిత్ గారు, మీరు కూడా వన్ ఆఫ్ the trainer అని చెప్తున్నారు చందు గారు. సో ఎన్ని ఇయర్స్ నుంచి మీరు కూడా ఇదే ఫీల్డ్?
6 ఇయర్స్ నుంచి, 8 ఇయర్స్ బ్యాక్ నేను gym స్టార్ట్ చేసిన, 6 ఇయర్స్ నుంచి ట్రైనర్గా పనిచేస్తాను.
సో ఇప్పుడు మీరు సార్ ఇద్దరు ఈ gym ని రన్ చేస్తారు.
సేమ్ మా ఇద్దరి జర్నీ ఒకసారి స్టార్ట్ అయింది.
ఇద్దరు జర్నీ ఒకసారి స్టార్ట్ అయింది. 6 ఇయర్స్ బ్యాక్ మేము ట్రైనర్గా పనిచేసేది, 2 ఇయర్స్ బ్యాక్ ఓన్గా సెల్ఫ్గా gym పెట్టాం.
ఈ త్రూఅవుట్ ఐసీఎన్ జర్నీలో వీడు నాతో ఉన్నాడు, కోచ్ యాక్టివ్ చేసి నాతో పాటు లోపలికి ఎంట్రీ పాస్ ఉంటుంది, నాతోనే చేయడం, లోపల వచ్చి ట్యానింగ్ దగ్గర బ్యాక్ స్టేజ్ దగ్గర మొత్తం లోపల మొత్తం నాతో ఉన్నాడు.
Posing tan.
One of my backbone అని చెప్పాలి. నాకు గోల్డ్ మెడల్స్ మూడు అచీవ్ చేయడానికి కారణం వీడే ఫస్ట్.
మరి మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది?
ఫ్యామిలీ, మా డాడీ చిన్నప్పటి నుండి ఎక్కువ ఫిట్నెస్ అంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు నాకు. తాగడం చేయడం లాంటి ఇప్పటివరకు ఏం లేవు మా డాడీలు. మా ఆయన ఫస్ట్ నుంచి మోటివేట్ చేస్తుండే, gym చేసుకో చేసుకో అని. ఆయనే ఎక్కువ. మా చెల్లె వాళ్ళు, ఇద్దరు చెల్లెలు ఉన్నారు. ఇక నా ఫుడ్ అంతా వాళ్ళే ప్రిపేర్ చేసి పెట్టాడు. మనం ఏం చేసుకోనికి లేదు, ఇంతవరకు కిచెన్ అడుగు కూడా పెట్టలేదు. ప్రతి food each and every morning నుండి ఈవినింగ్ వరకు, నైట్ వరకు ఏమేమి తింటావని వాళ్ళే ప్రిపేర్ చేసి పెడతారు.
okay ఓకే, మీ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ అంటే completed my BTech in 2016.
BTech చేశారు,
BTech triple E around 76 GPA ఉంది.
ట్రిపుల్ ఈ కూడా. ఓకే,
వచ్చింది. దాని తర్వాత సివిల్ ఇంజనీరింగ్లో జాబ్ వచ్చింది, చేసిన. దాని తర్వాత సాఫ్ట్వేర్ జాబ్ చేసిన,
ఎన్ని ఇయర్స్ జాబ్ చేశారు సివిల్ ఇంజనీర్?
ఒక 11 మంత్స్ చేసిన. దాని తర్వాతకి నా కోర్ సబ్జెక్ట్ కాదు అని చెప్పి డ్రాప్ అయిపోయినా.
11 months. ఓకే, సో అప్పటికే మీకు gym ఫిట్నెస్ మీద ఇంట్రెస్ట్ ఉంది.
అప్పటి నుంచి gym ఇంట్రెస్ట్. 2015లో స్టార్ట్ చేసిన, 16లో నాకు బీటెక్ అయిపోయింది. అంటే అది 17లో జాబ్ వచ్చింది. అప్పటి
ఇది కాకుండా అంతకుముందు ఎక్కడ gym సెంటర్స్ పెట్టారు?
gym మెయింటైన్ చేసిన, ఒక 2 ఇయర్స్ వేరే gym మెయింటైన్ చేసిన.
సో ఇది తర్వాత ఓన్ గా పెట్టుకోవాలని.
దాని తర్వాత ఓన్గా పెట్టుకున్నాను.
ఓవరాల్ ఎంతమంది వస్తారు?
అరౌండ్ 100 మెంబర్స్ ఉంటారు. Morning 50, evening 50.
100 members. Okay,
Morning 50 వస్తారు, ఈవినింగ్ 50 వస్తారు. లేడీస్ జెంట్స్ కంబైన్ ఉంటాయి, యూనిసెక్స్ gym అని మంచిగా చేసుకోవచ్చు.
లేడీస్ కూడా ఉన్నారు, వస్తారు.
లేడీస్ చేసుకో.
ఇప్పుడు చూద్దామండి చందు గారు అచీవ్ చేసిన మెడల్స్ మరి ఆయన చేతుల్లో నుండి మనము మనకి చూపించాలనుకుంటున్నారు. సో హ్యాపీనెస్ అనేది ఆయన మాటల్లోనే మనం ఇప్పుడు విందాం. సార్, మీ మెడల్స్ మేము చూడాలనుకుంటున్నాం.
తప్పకుండా madam. These are my 3 medals. First place, this is again, this is a gold medal again.
Okay, this the first medal. ఇది కూడా first gold medal.
This is fourth place madam. ఈ మూడు, these are 3 medals I achieved.
This is fourth medal. So only మన warangal తరపున చందు గారికి మాత్రమే ఇలా మెడల్స్ రావడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం అని చెప్పాలి. So congratulations sir. మీరు ఇలాంటి మెడల్స్ మరి ఇంకా ఎన్నో గెలుచుకోవాలి.
Thank you madam. తప్పకుండా మళ్ళీ.
warangal తరపున ఎవ్రీ ఇయర్ మీరే మిస్టర్ warangal గా రావాలని మేము మనస్ఫూర్తిగా warangal darshan ఛానల్ తరపున కోరుకుంటున్నాం.
Thank you, thank you.